హలో అండి అందరికీ, welcome back to our channel RVA vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వచ్చేస్తే, నేను లాస్ట్ వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నా కదండి, అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవత పండుగ 100 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఇదైతే నెల రోజుల పండుగ అని చెప్పా కదండి. ఇంకా అందులో భాగంగా ఈరోజు అయితే 16వ రోజు అండి. ఈరోజు సిరిమాను చెట్టుని అయితే నరకడం జరుగుతుందండి. అందుకోసమని మేము అందరం కలిసి పసుపు కుంకుమలు చీరలు పట్టుకొని వెళ్ళి అయితే అమ్మవారికి చూపిన తర్వాత ఇంకా సిరిమాను చెట్టుని అయితే నరుకుతున్నారండి. ఇంకా ఈ కార్యక్రమంలోకి అయితే లోకం మాధవి గారు కూడా విచ్చేశారు. లోకం మాధవి గారు అంటే ఎవరో కాదండి, మా నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అండి లోకం మాధవి గారు. ఆవిడ విచ్చేసి అయితే మా ఆనందాన్ని రెట్టింపు చేశారు. ఇంకా ఆవిడే కాదండి, మా గ్రామ పెద్దలు కూడా అందరూ కలిసిమెలిసి ఈ కార్యక్రమాన్ని అయితే విజయవంతంగా పూర్తి చేశారండి. ఇంకా మేము ఎలా జరుపుకోవడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.